హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇప్పటి వరకు చాలా పెండింగ్ బిల్లులు అయితే ఉన్నాయండి. డిఆర్ఎస్, సరెండర్లు బిల్లులు, ఏపీజిఎల్ఐ లోన్లు, ఏపీజిఎల్ఐ క్లోజర్స్, పిఎఫ్ లోన్లు, జిఎస్ అమౌంటు, పిఆర్సీ అరియర్స్, ఈ విధంగా పెండింగ్ బిల్లులు చాలానే ఉన్నాయండి ఉద్యోగ పెన్షనర్లకు. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఆర్థిక ప్రయోజనాల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఇప్పుడు బిల్లుల్లో కదలిక అయితే వచ్చిందండి. దీనికి సంబంధించి తాజా వివరాలు అయితే తెలుసుకుందాం. కొన్ని రకాలైన పెండింగ్ బిల్లులు అయితే ఉద్యోగ పెన్షనర్లకు జమ అవుతున్నాయండి. ఏ విధంగా బిల్లులు ఎవరికి జమ అవుతున్నాయి, ఏ బిల్లులు జమ అవుతున్నాయన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. మొదటగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులండి. ఇవి చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు ఇప్పుడు ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయండి. ఆరోగ్య సమస్యల రీత్యా ఉద్యోగులు పెట్టుకున్న క్లెయిమ్లకి సంబంధించి నిధులు విడుదల ప్రారంభమైంది. ఇక జీపీఎఫ్ బిల్లులు కూడా జమ అవుతున్నాయండి. గత ఏడాది జూలై నెలలో సిఎఫ్ఎంఎస్కు పంపించబడినటువంటి పిఎఫ్ నగదు జమ ప్రక్రియ కూడా అధికారికంగానే ప్రా ప్రారంభమైంది. తమ వ్యక్తిగత అవసరాల కోసం పిఎఫ్ లోన్ లేదా పార్ట్ ఫైనల్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఇది పెద్ద ఊరటనే చెప్పొచ్చు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బిల్లుల స్థితిని అంటే స్టేటస్ను తెలుసుకోవటానికి ఉద్యోగులు తమ సిఎఫ్ఎంఎస్ ఐడి ద్వారా లాగిన్ అయ్యి చెక్ చేసుకోవచ్చండి. విడతల వారీగా అందరి అకౌంట్లలో సొమ్ము అయితే జమ అవుతుందని సమాచారం. మీ బ్యాంక్ అకౌంట్ నుండి వచ్చే ఎస్ఎంఎస్ అలర్ట్లని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండండి. ఏ క్షణమైనా మీకు ఈ బిల్లులు అనేటివి పెండింగ్ బిల్లులు జమ కావచ్చు. ఇక ప్రభుత్వం నిధుల విడుదలకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో ట్రెజరీ శాఖ ఈ ప్రక్రియను వేగవంతం చేసిందండి. పెండింగ్లో ఉన్న ఇతర బకాయిలపై కూడా సానుకూల నిర్ణయం వచ్చే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాలు ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నాయి. ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. పెండింగ్ బిల్లుల్లో కదలిక అనేది ఖచ్చితంగా మీరు కూడా మీ యొక్క అకౌంట్ని అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. పిఎఫ్ బిల్లులు, అదేవిధంగా జిఏ జీపీఎఫ్ బిల్లులు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు అయితే ప్రస్తుతానికి జమ అవుతున్నాయండి. ఖచ్చితంగా ఈ నెలాఖరులో లేదా జూ జనవరి నెలలో అంటే జనవరి రెండు వేల ఇరవై ఆరు నెలలో ఎస్ఎల్స్ కూడా జమ అవుతాయి అన్నది ఒక తాజా సమాచారం అండి. ఎందుకంటే ప్రభుత్వం చంద్రబాబు గారు స్వయంగా హామీ ఇవ్వటం జరిగింది, ఎస్ఎల్స్ రెండు దఫాలుగా విడుదల చేస్తామని చెప్పి. మొత్తానికి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఈ ఎస్ఎల్స్ బకాయిలు అనేటివి జమ అయ్యేదానికి అవకాశం ఉంది ప్రభుత్వం చెప్పిన ప్రకారం. అయితే దీనికి సంబంధించి జీవో కానీ ఎటువంటి ఉత్తర్వులు కానీ వెలువ వెలువడలేదండి. కాబట్టి ఈ నెలాఖరులో ఉత్తర్వుల రూపంలో రావచ్చు.
నగదు రూపంలో మాత్రం జనవరిలోనే జమ అవుతాయి అన్నది ఒక తాజా సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఖచ్చితంగా మన ఫా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.